వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. అలా కాకుండా, లేదా నాటితే నా కాంపౌండ్ అనేది బ్రేక్ అవుతుంది, చెట్టు పెద్దగా అయిన తర్వాత దాని వేర్లు కిందికి వెళ్ళి కాంపౌండ్ బ్రేక్ అవుతుంది, లేదా కింద ఏదైనా డ్రైనేజ్ సంప్ ఉంటే ఆ సంప్ అనేది నిండిపోతుంది, ఇలాంటివి కంప్లైంట్స్ ఉంటాయి. చెట్టు నాటడం వల్ల అయితే ఎవరికి 1% కూడా ఇంతవరకు హాని జరిగినట్టు చరిత్రలో లేదు. మేబీ ఆ కాంపౌండ్ బ్రేక్ అయినంత మాత్రాన మీకే హాని ఉండదు. అది కూడా ఒక అందమే. న్యాచురల్గా ఉండేదానికి మనం ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడానికి చాలా తేడా ఉంటుంది. మీరే చూస్తుంటారు సినిమాల్లో, ఈ గ్రాఫిక్స్ సరిగ్గా లేదు, దీని బదులు ఎక్కడైనా మంచి న్యాచురల్గా ఉండే చోట తీసింటే బాగుండేది అని. అంటే ఆ నేచర్కి ఇచ్చే విలువ ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎక్కడెక్కడ చెట్లు నాటచ్చు. ఇప్పుడు ప్రైవేట్ పొలాల్లో కూడా కార్నర్లో కంటిన్యూస్గా మాకు టెంకాయ చెట్లు నాటివ్వండి, అది ఊరికి కూడా హెల్ప్ అవుతుంది, మాకు బాగుంటుంది అంటే కూడా వాళ్ళు నాటుతారు. అలా మీరు ప్రతి ఒక్కరికి మీరు డైరెక్షన్ ఇవ్వండి. ఏడి గారు ఎన్నెన్ని చెట్లు నాటాలి, వీళ్ళు ఎన్ని చెట్లు అవసరం అంటున్నారు, ఆ రెండు కాంపన్సేట్ చేయండి. ఒకవేళ ఇంకా ఎక్కువ చెట్లు అవసరమైతే మనం ఫండ్ నుంచి తీసి నాటిద్దాం. మైనింగ్ ప్లాన్లోనే ఉంటాయి, ఇందాక చదివారు.
అదే 300 వరకు 300.
ఒక్కొక్కరు ఎన్ని చెట్లు నాటాలి? 300 ట్రీస్ నాటాలండి. దానికి స్పేస్ కావాలి. ఇప్పుడు మీరు అవెన్యూస్ అంటే రోడ్డుకి ఇరువైపులా నాటుతారా లేదా ఎక్కడైనా పబ్లిక్ స్పేస్లో చుట్టూ నాటుతారా అనేది ఈ ఊరు ప్రజలు డిసైడ్ చేసి చెప్పండి. ఖచ్చితంగా ఆ చెట్లు అనేది నాటిస్తాము. ఆ నాటడం కాదు, నాటిన తర్వాత పెంచాలి. నేనేం చేశానంటే ఈ పోస్ట్ వచ్చిన తర్వాత మా ఊరికి మెయిన్ రోడ్డుకి 2 కిలోమీటర్స్ ఉంటుంది. నాది ఒక చిన్న పల్లె, హ్యామ్లెట్, 100 ఇల్లులు ఉంటాయి, అనంతపూర్ జిల్లా మాది. రోడ్డుకి రెండు సైడ్లు చెట్లు నాటాను. అవి కొద్దిగా పెద్దగా అయిన తర్వాత అన్నీ పీకేశారు. నేను వెళ్ళి అడిగితే అది పెరగడం వల్ల దాని నీడతో వాళ్ళకి కాపు రావట్లేదు, అంటే గ్రౌండ్ నట్ అనేది సరిగ్గా రావట్లేదు అనేసి పీకేశారు అనమాట. నేను అందుకే ఇందాక ఎగ్జాంపుల్స్ చెప్పాను. అది మేబీ 1-2% మీకు హార్మ్ చేయొచ్చు, కానీ దానివల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరగడం, మాయిశ్చర్ అనేది మెయింటైన్ చేయడం, అలాంటి వల్ల పక్క చెట్లు కూడా ఎక్కువ దిగుబడి రావడం జరుగుతుంది. ఎక్కడ చెట్ల వల్ల నెగిటివిటీ అయితే ఉండదు. మీరు పీల్చే ఆక్సిజన్ చెట్ల వల్లే వస్తుంది, అది ఫ్రీగా వస్తుంది. అది ఎన్ని కోట్లు పెట్టినా మనం కొనుక్కోలేనిది. కాబట్టి చెట్లు అనేది ఎక్కడా కొట్టకండి, వీలైనన్ని నాటండి. చాలాసార్లు ప్రతి ఇంట్లో ఒక ఆడబిడ్డ పుడితే ఒక చెట్టు నాటాలి అని మనం కార్యక్రమం కూడా తెచ్చారు. ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలనేసి మీరు కూడా ప్రతి ఒక్కరూ నాటచ్చు. అందులో ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు. మెయిన్లీ మీ ఇంటి ముందర 2 టెంకాయ చెట్లు ఉంటే ఆ అందమే వేరు, అవునా కదా?
అది కొట్టి పడేస్తున్నారు. ఆ తర్వాత మీరే ఇప్పుడు ఎండాకాలంలో ఏ చెట్టు కింద పోయి కూర్చొని మా కబుర్లు చెప్పుకుందామని వెతుకుతూ ఉంటారు కొట్టేసిన తర్వాత. ఇప్పుడు ఈ చెట్టు లేకపోతే మనం ఇక్కడ కూర్చునే వాళ్ళమా? కాబట్టి చెట్లని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కొట్టకండి, వీలైనన్ని చెట్లు నాటండి. అలాగే మీరు ఏవైతే సజెషన్స్ చెప్పారో, మీకు ఏవైతే కావాలన్నారో అవి యాజ్ పర్ నామ్స్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ జరిగేలా చర్యలు తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.